గ్లోబల్ స్టార్ ఎవరు అని అంటే మీరేమంటారు? అల్లు అర్జున్ అనో, లేకపోతే రామ్ చరణ్ అనో, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ అనో అని అంటారు. కానీ ఇక్కడ Tufts University, T U F T S, Tufts University in America, America వా అమెరికాలో టఫ్ట్ యూనివర్సిటీలో మీకు Gerald J and Dutofy D Friedman School of Nutrition Science and Policy వాళ్ళు ఒక స్టడీ పబ్లిష్ చేశారు. దాంట్లో మనకు వాళ్ళు ఏమంటున్నారు, అమెరికా వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే Nature Medicine on Jan sixth, January six రోజు మనకు ఒక ఒక ఆర్టికల్ పబ్లిష్ చేశారు. దాంట్లో ఏమి ఇచ్చారంటే two point two millions two point two million globally మనకు డయాబెటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు వస్తున్నారు. And one point two million cardiovascular అంటే హార్ట్ ఇష్యూస్ తోటి వస్తున్నారు. సో ఇక్కడ మనం అనుకుంటున్నట్టు గ్లోబల్ స్టార్ ఎవరు అని అంటే టఫ్ట్ యూనివర్సిటీ ప్రకారం షుగర్. సో వీళ్ళు ఏమంటున్నారు, ఈ షుగర్ అనేది మీరు మేజర్గా కొన్ని రకాల కూల్ డ్రింక్స్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ కానీ ఎక్కువగా తీసుకోవడం వల్ల మీకు ఈ డయాబెటీస్ కానీ హార్ట్ ఇష్యూస్ కానీ వస్తున్నట్టుగా వీళ్ళు పబ్లిష్ చేశారు. సో గ్లోబల్ స్టార్ అంటే ఎవరో కాదండి, షుగర్. సో ఎందుకంటే ఇన్ని మిలియన్స్ పీపుల్కి గ్లోబల్లీ షుగర్ వల్ల హార్ట్ ఇష్యూస్ కానీ డయాబెటీస్ కానీ కేసెస్ పెరిగిపోతున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. సో ఓన్లీ కూల్ డ్రింక్సే వల్లనేనా అంటే కాదు, మనం తీసుకునే స్వీట్స్, షాప్లలో స్వీట్ షాప్లోకి వెళ్ళి తీసుకునే స్వీట్స్ కావచ్చు, బేకరీ ఐటమ్స్ కావచ్చు, హెవీ కార్బోహైడ్రేట్ ఇంటేక్ కావచ్చు. సో ఇట్లా మనం తీసుకుంటున్న ఫుడ్ అంతా కూడా షుగర్ కింద కన్వర్ట్ అయిపోయి అది మీ బాడీలో ఒక్కొక్క ఆర్గాన్ని డిస్టర్బ్ చేస్తూ డెస్ట్రాయ్ చేస్తూ వస్తున్నాయి. Not only disturb, completely collapse చేస్తూ వస్తున్నాయి. సో ఈ షుగర్ అనేది ఏ పార్ట్లో మిమ్మల్ని ఎలా డ్యామేజ్ చేస్తుంది అనే దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాను. సో ముఖ్యంగా మీకు ఈ షుగర్ అనేది వెళ్ళి బ్లడ్లో ఉండిపోయింది అనుకోండి, దాన్ని డయాబెటీస్ అని అంటున్నాం, ఓకేనా? సో అలానే ఈ బ్లడ్ వెజల్స్లో మనకు సర్క్యులేట్ అవుతుంది అనుకోండి, దాన్ని అథెరోస్క్లీరోసిస్ అనే కండిషన్ అంటున్నాం. అంటే ఈ షుగర్ అనేది మీకు బ్లడ్లో ఎక్కువగా నిల్వ ఉంటే దాన్ని డయాబెటీస్ అంటున్నాం. అలానే ఆడవాళ్ళలో ఫీమేల్స్లో పర్టికులర్గా ఓవరీస్లో ఉంటే దాన్ని పీసీఓఎస్ అంటున్నాం, అంటే పాలీసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అంటున్నాం. సో ఇక్కడ చాలామంది చిన్న ఏజ్లోనే at the age of twelve thirteen ఏజ్లోనే early మెనార్కీస్ వస్తూ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ ఇయర్స్లోనే చాలామంది పీసీఓఎస్తో బాధపడుతున్నారు. సో మరి ఈ పీసీఓఎస్ గల కారణం ఏంటంటే మీరు తీసుకుంటున్న sugar in any form, like chocolates కావచ్చు, కేక్స్ కావచ్చు, పేస్ట్రీస్ కావచ్చు, ఈవెన్ కూల్ డ్రింక్స్ కావచ్చు, సాఫ్ట్ డ్రింక్స్ కావచ్చు, మగవాళ్ళు అయితే బీర్లు, ఇట్లా ఎన్ని రకాలుగా మీరు స్వీట్ అనే షుగర్ అనేది తీసుకుంటున్నారో సో దానివల్ల చిన్న పిల్లల్లో, అమ్మాయిల్లో కూడా ఈ పీసీఓఎస్ అనేది మేజర్లీ వీళ్ళు ఏంటి చాక్లెట్స్ ఎక్కువగా తినడం వల్ల కనబడుతుంది. సో ఇలా షుగర్ మీకు ఓవరీస్లో ఎక్కువగా నిల్వ ఉంటే దాన్ని పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్, తెలుగులో అయితే గర్భాశయంలో నీటి బుడగలు అని అంటున్నారు, రైట్? నెక్స్ట్ లివర్. మీకు ఈ లివర్లో ఉంటే దాన్ని ఫ్యాటీ లివర్ అంటున్నాము. దీంట్లో ముఖ్యంగా మనకు grade one, grade two, grade three అని చెప్పేసి చూస్తున్నాము. మీరు ఒక వంద మందిని ర్యాండమ్గా తీసుకోండి, మీరు పోయి టెస్ట్ చేయించండి, అబ్డామిన్ స్కానింగ్ చేస్తే ఖచ్చితంగా గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ ఉంటుంది. This is because of మీరు తీసుకుంటున్న హై క్యాలరీ ఇంటేక్ ఆఫ్ మీరు కార్బోహైడ్రేట్స్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఏదైనా. సో దీనివల్ల ఫ్యాటీ లివర్ అనేది నార్మల్ కామన్ అయిపోయింది ఎవరికి చూసినా. సో కొంచెం జాగ్రత్త పడండి. అండ్ నెక్స్ట్ అదే స్కిన్లో మీకు షుగర్ ఎక్కువగా ఉండిపోయింది అనుకోండి, స్కిన్ ఇష్యూస్లో that is called as acanthosis nigricans అని అంటాం. సో స్కిన్ పైన కొన్ని రకాల ఇష్యూస్ కనబడుతున్నాయి, దాన్ని అకాంతోసిస్ అంటాం. ఇది కూడా ఎందుకు వచ్చింది? మీరు ఎక్కువగా షుగర్ తినడం వల్ల ఆ స్కిన్ లేయర్ అంతా కూడా షుగర్ ఫామ్ అవుతూ ఇట్లా డిసీజ్ కింద కన్వర్ట్ అవుతుంది. నెక్స్ట్ ప్యాంక్రియాస్. ఇప్పుడు చాలామందికి ప్యాంక్రియాటైటిస్ అంటాం, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అని అంటాం. అంటే ఎమర్జెన్సీగా మీకు సర్జికల్ కండిషన్స్లోకి వెళ్ళాల్సిన కేసెస్ ఇవన్నమాట. సో అంటే వాళ్ళకు వామిటింగ్ అయిపోయి, మోషన్స్ అయిపోయి, కొంతమందికి కంప్లీట్గా గట్ డ్యామేజ్ అయిపోయి, ఇలా ప్యాంక్రియాస్ అనేది కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోవడం వల్ల మీకు మీకు కంప్లీట్లీ డయాబెటిక్ కేసెస్ అనేవి, ఇంకా ఆల్రెడీ డయాబెటీస్ కూడా ఉందనుకోండి, ఈ ప్యాంక్రియాటైటిస్ అనే కేసెస్ కూడా మీకు ఇబ్బంది పడుతున్నారు. సో ఈ షుగర్ అనేది ఎక్కువగా మీకు ప్యాంక్రియాస్లో నిల్వ అయిపోతే దాన్ని ప్యాంక్రియాటైటిస్ అని అంటున్నాము. సో ప్యాంక్రియాటిక్ డిస్ఫంక్షన్ కూడా ఫైనల్లీ పని చేయకపోవడం కూడా జరుగుతుంది. Not only disturb చేయడం కాదు, కంప్లీట్లీ ఆర్గాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది, నెక్రోసిస్ అని అంటాం. అండ్ అదే అదేవిధంగా మీకు ఈ షుగర్ అనేది బ్రెయిన్లో ఉందనుకోండి, అంటే మీ కాగ్నేటివ్ ఫంక్షన్స్ అనేవి డిస్టర్బ్ అయిపోయి కాగ్నేటివ్ డిస్ఫంక్షన్ అంటాము. ఈ బ్రెయిన్లో మీకు షుగర్ ఎక్కువగా నిల్ నిల్వ ఉంటే దాన్ని అల్జీమర్స్ డిసీజ్ అని అంటాము. దీన్నే టైప్ త్రీ డయాబెటీస్ అని కూడా అంటాం అల్జీమర్స్ డిసీజ్ని. అంటే డయాబెటీస్ ఒకటే డయాబెటీస్ అని కాదు, డయాబెటీస్లో మీకు ఇందులో దీన్ని టైప్ త్రీ అని కూడా అనుకోవచ్చు అల్జీమర్స్ డిసీజ్ని. సో బ్రెయిన్లో మీకు షుగర్ ఎక్కువగా నిల్వ ఉంటే మీకు కాగ్నేటివ్ డిస్ఫంక్షన్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఐస్లో ఉంటే that is called as dio diabetic నెఫ్రోపతి అని అంటాం, సారీ రెటినోపతి అని అంటాం. సో ఐస్లో ఉంటే డయాబెటిక్ రెటినోపతి అని అంటాము. అదే మీకు కిడ్నీస్లో ఉంటే that is called as diabetic nephropathy అని అంటాం. ఓకే, then మీకు డయాబెటిక్ రెటినోపతి, దాన్ని గ్లాకోమా కూడా అంటాము. అంటే మీ కళ్ళలో షుగర్ నిల్వ ఎక్కువగా ఉంటే that is called as glaucoma. అదే మీకు కిడ్నీస్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉండిపోతే that is called as diabetic neuro neuropathy, sorry nephropathy. And finally నర్వ్స్లో ఉంటే that is called as diabetic neuropathy. ఏం లేదండి, నర్వ్స్లో ఉంటే డయాబెటిక్ న్యూరోపతి, కిడ్నీస్లో ఉంటే నెఫ్రోపతి, ఐస్లో ఉంటే మీకు రెటినోపతి, డయాబెటిక్ రెటినోపతి అంటాం. సో సింప్లీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ షుగర్ ఇంటేక్ అనేది ఎక్కువగా అయిపోతుంటే రోజు రోజుకి చాక్లెట్స్ల రూపంలో, కేక్ల రూపంలో, బేకరీ ఐటమ్స్ రూపంలో, లేకపోతే స్వీట్స్ రూపంలో, ఒక్క స్వీటే కదా నేను తింటున్నాను అనుకుంటున్నారు, కానీ అది ఎంత డ్యామేజ్ చూస్తుందో మీకు అర్థం కావట్లేదు. సో ఇది అంతా నేను చెప్పింది కాదు, ఈ గ్లోబల్ స్టార్ షుగర్ అని చెప్పేసి మీకు రీసెంట్లీ జనవరి సిక్స్త్కి మనకు పబ్లిష్ చేసినారు టఫ్ట్ యూనివర్సిటీ, టీయూఎఫ్టిఎస్ అమెరికా వాళ్ళు. సో జాగ్రత్త పడదాం, ఎందుకంటే not only ఇట్లా కాదు, ఈవెన్ కిడ్నీస్లో కొంతమందికి స్టోన్స్ కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా చాలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి షుగర్ ఇంటేక్ వల్ల. కొద్దిగా షుగర్ అవాయిడ్ చేద్దాము. అట్లీస్ట్ చిన్న పిల్లలకి చాక్లెట్స్, కేక్స్ ఫ్రీక్వెంట్గా ఇవ్వకండి. అమ్మాయిల్లో ఈ పీసీఓఎస్ కేసు అనేవి చాలా ఎక్కువగా అవుతున్నాయి. సో దానివల్ల మీకు ఫ్యూచర్లో గర్భాశయంలో పిల్లలు పుట్టడం కూడా చాలా కేసెస్లో డిస్టర్బ్ అవుతున్నారు ఈ పీసీఓఎస్ వల్ల, పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా అవుతూ. సో మనం చేసే చిన్న చిన్న పనులే మన ఆరోగ్యాన్ని కాపాడతాయండి. సో మీరేంటంటే కొంచెం ఈ అనవసరమైన బయట ఈ స్వీట్స్ అని, కేక్స్ అని, లేకపోతే కూల్ డ్రింక్స్ అని ఇవన్నీ మానేయండి కొద్దిగా. లేదంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. చిన్న ఏజ్లోనే డయాబెటీస్, చిన్న ఏజ్లోనే మీకు ఒబెసిటీస్ వస్తున్నాయి, ఇలా మల్టిపుల్ ఇష్యూస్ వస్తున్నాయి మేల్ అండ్ ఫిమేల్స్లో. పిల్లల్ని చూడండి, ఈ మధ్యలో అందరు ఇలా ఇలా ఉంటున్నారు. ఎందుకు? మీరు తీసి మీరు ఇస్తున్న ఫుడ్, మీరు ప్రేమ ఇస్తున్నాను, ప్రేమగా మా వాడు ఏడ్చాడని చాక్లెట్ ఇస్తున్నారేమో, కేక్స్ ఇస్తున్నారేమో, వాళ్ళకు మీరు డిసీజ్ ఇస్తున్నారు, డయాబెటీస్ ఇస్తున్నారు, ఒబెసిటీ ఇస్తున్నారు. మంచి ఫుడ్ ఇవ్వండి పిల్లలకి. మీరు చిన్నప్పుడు తిన్నారా ఇవన్నీ? మీ చిన్న ఏజ్లో తినలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు మీరు అందరికీ పిల్లలకి ఇస్తున్నారు? ఒకసారి అనలైజ్ చేసుకోండి. సో హెల్త్ గట్ డ్యామేజ్ చేయకండి, ఎందుకంటే మీ బ్రెయిన్ మీ గట్ రెండు కూడా ఇంటర్లింక్డ్ ఉంటుంది. సో మీ గట్ ఎంత డ్యామేజ్ చేసుకుంటూ పోతుంటే మీకు అన్ని డిసీజెస్ వస్తూ ఉంటాయి. గట్ డ్యామేజ్ చేసేది ఏంటి? మెయిన్లీ షుగరే. షుగర్ ఆపి చూడండి, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా షుగర్ ఆపి చూడండి, ఏమేం చేంజెస్ వస్తున్నాయో. మీ స్కిన్ కంప్లీట్లీ ఎంత నిగనిగలాడుతుందో తెలుసా మీకు? స్కిన్ ఇష్యూస్ స్కిన్ ఇష్యూస్ వస్తూ ఉంటారు ఫీమేల్స్. ఒక్క ఇరవై ఒక నలభై ఐదు రోజులు షుగర్ ఆపి చూడండి, మీ స్కిన్ ఎంత బ్రైట్ అవుతుంది, ఎంత హెల్దీ అవుతుంది చూడండి ఒకసారి. Thank you for watching. I'm Doctor Satish Erra.